హాయ్ అండి, ఈ వీడియోలో శారీ కుచ్చులు బ్లౌజ్ వర్క్లు వేసినటివి డిజైన్స్ చూద్దాము. అలాగే నా స్టైల్లో ಯಾವ మెథడ్లో కుడితే తొందరగా బ్లౌజ్ ఫినిషింగ్ అవుతుందో అవి కూడా నాలుగు టిప్స్ అనేది చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో సెండ్ చేయండి. ఇది వచ్చేసి శంకు డిజైన్ వస్తుంది కదా, ఆ మోడల్లో అనేది డిజైన్ అనే వేసేసింది. శారీ కలర్ వచ్చేసి గ్రీన్ పింక్ గోల్డ్ మిక్స్లో వచ్చింది. ఆ మూడు మిక్స్ చేసి కుచ్చులు అనేది వేసింది. శారీ కుచ్చు చూడండి, ఇలా మొత్తం అన్ని శారీస్ కుచ్చును ఇప్పుడు చూపించేస్తాను, చూద్దాం. ఇది చూడండి, ఇలా బేబీ కుచ్చు. ఇది రెండు కలర్ గ్రీన్ పింక్ ఒక కలర్ వేసి కాంబినేషన్లో కుచ్చు వేసింది. అది ఫస్ట్ వాళ్ళ దగ్గర ಯಾವ డిజైన్ లేదో ఆ డిజైన్ అనేది సెలక్షన్ చేసి చెప్తారు, అవి మనం వేసేది. ఇది వచ్చేసి ఇలా వచ్చింది లైన్స్. ఇది వచ్చి గ్రీను పింక్ మిక్స్ ఒకే దాంట్లో మిక్సింగ్లో వేసింది ఈ కుచ్చులు, బేబీ కుచ్చే ఇది కూడా. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. చూడండి, పూలు కూడా అలాగే ఫ్లవర్స్ మిక్స్లో వచ్చేసినాయి, అందువలన కుచ్చులు కూడా అలాగే. ఇది వచ్చేసి బీడ్స్ వేసి క్రోషాతో వేసి colour double colour light pink dark pink half half వేసింది ఇది. ఇది వచ్చేసి బేబీ కుచ్చు. ఇది శారీలోనే కుచ్చు వచ్చింది, కింద మనీ వేసి వేసింది ఇది కుచ్చులు. ఇవి వచ్చేసి రెండు శారీస్కి ఒకే డిజైన్లో సేమ్. వీళ్ళు వచ్చేసి కోడాలకి ఒకటి కూతురికి ఒకటి వేపించిండేది, ఒకే డిజైన్ ఇద్దరికి బ్లౌజ్లును అంతే, శారీ కుచ్చు సేమ్గా ఒకే మాదిరి వేపించున్నారు చైల్కి ఇలా. ఇంకొక బ్లౌజ్ కూడా చూసేద్దాం ఇప్పుడు. సేమ్ ఇదే డిజైనే ఉంటుంది, కట్ వర్క్తో వచ్చింది, సన్న కట్ వర్క్, ఎక్కువ లేదు. చైల్కి ఇలా వంకి ఉంగరం పెడతాం కదా గోల్డ్ది, అలా డిజైన్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి వాళ్ళ అమ్మగారిది. మూడు బ్లౌజులు వర్క్. మామూలుగా అన్నీ వచ్చేసి సింపుల్ నార్మల్ మనం మిషన్లో కుట్టే డిజైన్సే. పాట్ నెక్లు రౌండ్ స్క్వేరు అలా డిజైన్స్ మిక్కి బ్లౌజులు అంతాను అలాగే సింపుల్గా డోరీ వేసేసి కుట్టేహెండేటివి. పైపింగ్ వేసినాను గోల్డ్ కలర్తో. ఇది వచ్చేసి ఇలా చూడండి ఫ్యాన్సీ టైపు.
మొత్తం ఇవంతాను ఇంకా చిన్న బఫ్ పెట్టేసి ఇలా నెక్ పెట్టి కుట్టేసిండేటివే. ఇప్పుడు చూసేద్దాము యావ మెథడ్లో కుడితే తొందరగా బ్లౌజ్ ఫినిష్ అయ్యి మనం ఎక్కువ బ్లౌజులు కుట్టగలమో ఆ మెథడ్లో అనేది ఇప్పుడు చూపిస్తాం. ఫ్యూజింగ్ అనేది మనము డిజైన్గా కుట్టుకో కట్ చేసుకొని కుట్టుకుంటా ఉంటాం. ఇలా కుట్టుకుంటే తొందరగా మనకి చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా తొందరగా ఉక్సు వేసేస్తే చాలు, బ్లౌజ్ రెడీ అయిపోతుంది. అంత ఈజీగా కుట్టుకోవచ్చు ఈ మెథడ్లో. ఫస్ట్ మనం ఫ్యూజింగ్ ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే మనం నెక్ ಯಾವ మోడల్ కట్ చేసుకుంటామో ఆ మోడల్లో ఫ్యూజింగ్ కట్ చేసుకొని ఇలా కుట్టుకునేయాలి. కుట్టుకున్న తర్వాత మనం పైపింగ్ వేస్తామంటే వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అలాగే కుట్టేయచ్చు. అప్పుడు నెక్ అనేది టిప్నెస్గా బాగుంటుంది, బాగా ఫినిషింగ్ వస్తుంది, మన ఫిట్టింగ్ కూడా బాగా అనేది వస్తుంది బాడీకి. చూడండి, ఇలా కుట్టుకొని కట్ చేసి అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని తిప్పు వేసుకునేస్తే చాలును. చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా మనం బ్లౌజ్ నెక్ అనేది కుట్టేయచ్చు. చూడండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి వర్క్ మనము వేపిలేదు, కస్టమరే వేపించుకొని వచ్చేసినారు, ఎక్కడో తెలియదు. తర్వాత ఇది నెక్కు వచ్చేసి నాలుగే ఉంది. నాలుగు అంటే ఇది వచ్చేసి సైజు ముప్పై రెండు ఉంది వాళ్ళకి. బ్లౌజ్ సైజు వచ్చి ముప్పై రెండు. ముప్పై రెండు వాళ్ళకి నాలుగు ఇంచీలు అనేది పెడితే నెక్కు నాలుగు అంటే మనం వచ్చేసి రెండు వేసుకుంటే నాలుగు వస్తుంది. అలాంటప్పుడు రెండున్నర వేసుకోవాలా, ఐదన్నా వస్తే ముప్పై రెండు సైజు వాళ్ళకి కరెక్ట్గా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, నెక్కు చిన్నది అయిపోతుంది. చిన్నది అయిపోతే పట్టేసినట్లు అవుతుంది, డీప్ మనకు తక్కువ వచ్చిందంటే. అందువలన మనం షోల్డర్ అనేది పెంచుకోవాలి. ఈ పట్టి అనేది పెంచుకుంటే పట్టేసినట్లు లేకుండా ఫ్రీగా అనేది వస్తుంది బ్లౌజు. అందువల్ల కస్టమర్కి మనం ముందుగానే చెప్పేయాలి, చెక్ చేసుకొని చెప్పేసి ఇలా పట్టి అనేది పెద్దది పెడతాము, నెక్ చిన్నదైపోయింది అనేసి ఈ పట్టి అనేది పెంచితే కరెక్ట్గా వస్తుంది. చూడండి, బ్లౌజ్లో వచ్చేసి రెండు ఇంచీలే ఉంది. అందువలన మనకి పట్టి పెద్దదైపోతే కస్టమర్ అడుగుతారు కదా, మనం ముందుగానే చెప్పేస్తే కస్టమర్కి మనం ఇలా పెంచుతున్నాము అని, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. పట్టి అగలం పెట్టి నెక్ తక్కువ పెట్టినా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. తర్వాత బ్లౌజు ఇక్కడ ఉంది కదా, ఇక్కడి నుంచి సెంటర్కి న్యాచు, అక్కడి నుంచి ఇక్కడ ఒక ఇంచికి మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి రెడీ ఒక ఘాటు పెట్టుకుంటాం కదా, అక్కడికి టేప్తో చూసుకోవాలి ఎంత ఉంది. తొమ్మిదిన్నర వచ్చింది నాకు. తొమ్మిదిన్నరకి అర్ధం, అర్ధానికి మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మార్క్ నుంచి ఈ ఘాటు పెట్టుకుంటాం కదా, అక్కడ సేప్కి అనేది మార్కు కలుపుకోవాలి.
ఇది కూడాను చూసుకోండి, మనము ఇది కూడా చూసుకోవాలి. చిన్న సైజా ముప్పై రెండా నలభై సైజా లేదా ఇరవై ఆరు ఇరవై ఐదా, ఆ సైజు వాళ్ళకే ఎంత మనం కట్ చేస్తున్నామా అని. ఇరవై ఐదు సైజు వాళ్ళకి వచ్చి హాఫ్ అన్ ఇంచి తీవాలి. నలభై పైన ఉండే వాళ్ళకి ఒక ఇంచి లోత్ అనేది తీవాలి ఫ్రంట్. అప్పుడు స్లీవ్ ముడతలు ఎక్కడ కూడా లూజ్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఫ్రంట్ సైజు యావది అనేసి మనం ఒక మార్క్ వేసుకోవాలి. ఇది ఫ్రంట్కి, లేదా ఘాటు పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ అనేసి రెండు సైడు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి నెట్టెడ్ బ్లౌజ్. నెట్టెడ్ బ్లౌజ్కి మనము చేతి పనితోనే అవసరం ఉంటుంది. అందువలన నెట్టెడ్ బ్లౌజ్కి వచ్చేసి షైనింగ్ ఉండేది టాప్ సైడ్ అనేది కనిపించాలి లైనింగ్. ఆ షైనింగ్ ఉండే సైడ్ గమ్ము వేసుకునేసి దానిపైన ఈ నెట్టెడ్ క్లాత్ వేసి గమ్ము వేసి అంటించేస్తాం. అంటించేసి పది నిమిషాలు వదిలేసి ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసుకొని మనం కుట్టు వేసే పనే ఉండదు. నీట్గా గమ్ముతో అతుక్కునేస్తుంది కదా, ఈ ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసేయడమే. కట్ చేసేసి మనకు చేతి పనే అవసరం కాబట్టి ఎక్కడ రెడీ ఘాటు వేసుకుంటామో అక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేయాలి. ఇప్పుడు చూడండి అతుక్కునేసింది కదా, మనకి ఎక్స్ట్రా అనేది ఇక్కడ ఘాటు ఉంది. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్టేసి మనం ఫోల్డ్ చేసేస్తే చాలును, మనకి రెడీ అయిపోతుంది ఈజీగా. చూడండి అన్ని దాంట్లకి అతికిచ్చేస్తున్నాను ప్రిన్సెస్ కట్టు. సరే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. వీడియో చూసినందుకు thank you.